నా పేరు మహారాజ్, మీరు చూస్తున్నారు maharaj motives channel. ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళిపోతే మహారాష్ట్రలో జరిగిన ఒక సంఘటన. ఒక మహిళ తన ఫ్రెండ్ని కలవడానికి హోటల్కి వెళ్తే ఒక మిస్టేక్ అనమాట, ఒక రాంగ్ మిస్టేక్ వల్ల ఆ మిస్టేక్ ఎంత ప- ఎంత దారుణంగా ఉందో, ఆ మిస్టేక్ ఎంత దారుణంగా ఉందో, దానివల్ల తను ఎంత తీవ్ర ఇబ్బంది పడిందో దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఈ వీడియో మహా అంటే ఒక త్రీ మినిట్స్ కంటే ఎక్కువ లెంత్ రాదు. దీని గురించి మెయిన్ టాపిక్ అనమాట, అక్కడ జరిగిన సంఘటన అది మనకి ఎలా యూజ్ అయ్యిద్ది అనే దాని గురించి మాట్లాడుకుందాం. అంటే దాని నుంచి మనం ఏమి నేర్చుకోవాలనేది జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్లో మాట్లాడుకుందాం. Let's start our topic. ఎక్కడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా వినండి, అందరికీ యూజ్ అయ్యే వీడియో అనమాట. మహారాష్ట్రలో జరిగిన సంఘటన ఏంటంటే, ఒక మహిళ తన ఫ్రెండ్ని కలవడానికి హోటల్కి వెళ్ళింది అనమాట. హోటల్కి అయితే అది రాంగ్ స్టెప్ అనమాట. అనుకోకుండా వాళ్ళు ఏదో మాట్లాడుకుంటుంటే సంథింగ్ బయటకు వచ్చి వాళ్ళ room number one zero one zero one ఏదో ఉంది. అయితే తను మొబైల్ కాల్ వస్తే బయటకు వచ్చి అనుకోకుండా మిస్ అయ్యింది. ఏంటంటే తను వన్ జీరో వన్కి వెళ్ళాల్సిన ఫ్లాట్ టూ జీరోకి వెళ్ళిపోయింది అనమాట సడన్గా. వెళ్ళడం వల్ల ఏమైందంటే అక్కడ ఆల్రెడీ ముగ్గురు వ్యక్తులు వేరే రూమ్లో ఉన్నారు. తిను వెళ్ళగానే ఏమైందంటే తను పట్టుకొని డోర్ లాక్ చేసిర్రు. తను వెళ్ళడానికి ప్రయత్నించా, తను అరిచిన, తను అరిస్తే తన ముగ్గురు బాయ్స్ ఒక గర్ల్, తను ఏం చేయగలుగుతారు చెప్పండి. అలాగని తనను బలవంతం చేసేసి అక్కడే ఉంచారు. మినిమం చాలా చాలా అవర్స్ ఉన్నదంట. తర్వాత వీళ్ళు ఫుల్ మద్యం మత్తులు తాగి తనని తాగించి ఇంకా మామూలుగా నేను చెప్పాల్సిన అవసరం మీకు తెలిసి ఉంటుంది ఇంకేం చేసి ఉంటారు. దానివల్ల తను కొంచెం తీవ్ర ఇబ్బంది పడ్డా కానీ తను ఎలాగో కొంత సమయానికి తను వీళ్ళు ఫుల్గా తాగి ఉన్నారు కదా, మొత్తం వాళ్ళు చేయాల్సిందంతా చేసినా తిను కొంచెం తేరుకొని అనుకోకుండా బయట అనుకోకుండా తను బయటకు వచ్చేసింది. అనుకోకుండా అంటే మరి ఆ నుంచి తప్పించుకోవడం తను చాలా గ్రేట్ కదా. బయటికి రావడం, తన పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడం, హోటల్కి స్టాఫ్ చెప్పుకొని పోలీసులు ఇన్ఫార్మ్ చేయడం, వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళని రిమాండ్కి తీసుకెళ్ళడం, ముగ్గురు వ్యక్తులు అనమాట. వీలైతే ఇక్కడ నేను మీకు వాళ్ళ ఫోటోలు ఇస్తే, ఒకవేళ కుదరపోతే ఏంటంటే నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీదే స్క్రీన్ వీడియో తీసి మీకు ఇక్కడ చూపిస్తాను అనమాట. Maharashtra two zero five one zero five news కొట్టగానే వచ్చేస్తుంది. నేను ఇక్కడ మీకు స్క్రీన్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ కానీ ఇక్కడ కానీ మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. ఎలా టైప్ చేస్తే యూట్యూబ్లో వస్తుందో ఒకసారి టైప్ చేసి మీరు కూడా చూడండి, హిందీలో వస్తుంది ఇది, ఎందుకంటే మహారాష్ట్ర జరిగిన ఘటన కాబట్టి. దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒక చిన్న మిస్టేకు, తను వన్ జీరో ఫైవ్లోకి వెళ్ళాల్సిన రూము టూ జీరో ఫైవ్లోకి వెళ్ళినందుకు ఒక చిన్న మిస్టేక్. ప్రతి మనిషికి కూడా ఇదే, నేను చేసేది ఏముందిలే అని చెప్పి చాలా మంది చాలా విధాలు అనుకుంటారు. అంటే ఒక చిన్న మిస్టేక్ కాదు, చిన్న మిస్టేక్ కాదని ప్రతి మహిళ అక్కడ జరిగింది మహిళ, నేను ప్రతి ఒక్కరు చెప్తున్నా, మహిళనే కాదు అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఒక తప్పు నుంచి నేర్చుకోండి మీరు. ఇక్కడ జరిగిన ఒక చిన్న సంఘటన తన జీవితాన్ని ఎంత నాశనం చేసిందో చూసారు కదా. చిన్న mistake, just one one minute జరిగిన మిస్టేక్ వల్ల తన లైఫ్ ఎంత నాశనం నాశనం అంటే ఆడ ఏం లేదు. ఇక్కడ మనం ఎలాగైనా బ్రతకాలంతే, తను బ్రతికింది సర్వైవ్ అవ్వటం ముఖ్యం. అక్కడ ఏం జరిగింది ఏంటిది అనేది అక్కడ మాకు మ్యాటరే కాదు. ఎందుకంటే మనుషులు బ్రతికుంటే, మన కళలు బ్రతికుంటే మనం ఏదైనా చేయగలుగుతాం. నేను ఆవిడ బతికింది చాలు. నేను చెప్తుంది ఏంటంటే ఈరోజు మీకు కూడా ఒక చిన్న మిస్టేక్ అనుకోకండి. మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇంకొక ఇంకొకటి కూడా చూపిస్తాను. ఎందుకంటే ఎక్స్ ఎస్పెషల్గా గర్ల్స్కి దానికి రిలేట్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే మీరు ట్రయల్ రూమ్కి వెళ్ళినప్పుడు కానీ, మీరు డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడు కానీ, కొన్ని చోట్ల ఏంటంటే గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ప్రతి ఒక్కరు ప్రైవసీ దెబ్బతింటుంది కదా. ఇక్కడ మీకు నేను స్క్రీన్ మీద కొన్ని ఫోటోలు ఇస్తాను అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కానీ ఇక్కడ కానీ మీకు స్క్రీన్ మీద ఇస్తాను. అది ఒక కార్డు కానీ మీ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర ఏటీఎం కార్డు ఉంటుంది, ఏ ఏటీఎం డెబిట్ కార్డు ప్రతిదీ ఒక కార్డు అనేది ఉంటుంది. మీరు అద్దం దగ్గర ఇలా పెట్టి చూడండి, మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తా చూడండి, ఆ టైప్లో పెట్టండి. మీకు స్క్రీన్ టు స్క్రీన్ గ్యాప్ లేకుండా ఉందంటే అవతలకి మన ఫేస్ కనపడదని అర్థం. ఈ మిర్రర్ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ మనకే కనిపిస్తది. బ్యాక్ సైడ్ వాళ్ళకి కనిపియదు. అదే మీకు మిర్రర్ టు మిర్రర్ గ్యాప్ ఉందనుకో, మీరు ఇట్టా కార్డ్ పెట్టి చూడగానే గ్యాప్ ఉందంటే డెఫినిట్‌గా మనం ఇక్కడ ఉంటే ఇక్కడ నుంచి బయట నుంచి వేరే వ్యక్తులు చూస్తుంటారని అర్థం. అది కూడా అబ్జర్వ్ చేయండి. మీకు ఇది కూడా చాలా చాలా ఇన్ఫర్మేటివ్ అనమాట. ఇంకొకటి ఏంటంటే వెళ్ళినప్పుడు ట్రయల్ రూమ్‌లోకి వెళ్ళినప్పుడు గర్ల్స్ కానీ చాలా గర్ల్స్ అంటే ఎస్పెషల్‌గా గర్ల్స్‌కి ఎక్కువ జరుగుతున్న నేరాలు కదా! మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మన కొన్ని యాప్స్ కూడా ఉన్నాయి కదా! ప్లే యాప్ స్టోర్‌లో కానీ ప్లే స్టోర్‌లో కానీ వాటిని కొంచెం వాడండి. ఎందుకంటే మీరు ట్రయల్ రూమ్‌లోకి వెళ్ళినప్పుడు ఎవరి జాగ్రత్తలు వాళ్ళు తీసుకొని, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా మోసగాళ్ళు ఉంటారు కదా! సైబర్ నేరగాళ్ళని. వాళ్ళు కొత్తగా అప్డేట్ అవుతారు. వాళ్ళతో మనం కూడా అప్డేట్ అవ్వాలి. మనల్ని మనం కొంచెం తెలుసుకోవాలి. వీలైతే వీటి గురించి ఫుల్ వీడియో నేను తర్వాత చేస్తున్నట్టు. జస్ట్ ఇది చాలా చిన్నగా చెప్దామని చెప్పి ఒక మనుషులు ఇలా జరుగుతూ ఒక చిన్న మిస్టేక్ చాలా చాలా అంటే చాలా తీవ్ర పరిణామానికి దారి చేస్తుంది. దీన్ని మీరు అడ్డుకోవాలా. ఎందుకంటే అడ్డుకోవాలంటే అక్కడ పోయి అడ్డుకోమని నేను అంటలే. మిమ్మల్ని మీరు కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఎస్పెషల్‌గా గర్ల్స్ కానీ బాయ్స్ కానీ ప్రతి ఒక్కరికి మనం చేసే ఒక చిన్న తప్పు, డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ ఫోన్ మాట్లాడడం కానీ ఒక చిన్న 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 తప్పు జీవితాల్లో చాలా అర్- అనార్థాలు తీరుస్తుంది అన్న ఈ ఎగ్జాంపుల్ ఒకటి కర్ణాటకలో జరిగిన సంఘటన. మళ్ళీ చెప్తున్నాం లాస్ట్ వీడియోలో కూడా ఇక్కడ మీకు అది ఎలా టైప్ చేయాలో చూపిస్తా. మా మహారాష్ట్ర వన్ జీరో ఫైవ్ లేదా టూ అదే టూ జీరో ఫైవ్ అని కొడితే అది ఆటోమేటిక్గా న్యూస్ ఫస్ట్ స్క్రోల్ అవుతుంది, మీకు కనిపిస్తుంటుంది. ఇప్పుడు అది బాగా ట్రెండింగ్లో ఉన్న టాపిక్ అది కూడా. ఓకే, ఈరోజు నేను చెప్పాలనుకుంది ఇదేనమాట. ఒక చిన్న మిస్టేక్ నుంచి మీరు మిమ్మల్ని మార్చుకోండి. మనకు ఒకళ్ళకి జరిగింది మనకు జరగకూడదు అంటే అక్కడ జరిగిందని మనం మళ్ళీ రీక్రియేట్ చేసుకోకూడదు. మీరు ఎంత ఫోన్లో మాట్లాడినా ఎంత బిజీగా ఉన్నా మీ లైఫ్ని మీరు ముందు జాగ్రత్తగా చూసుకోండి. మీరు ఇంతవరకు చూస్తుంటే ఈ వీడియో ఎంతో కొంత నచ్చి ఉంటుంది. ఇంకొకటి ఇది కొంచెం ఇన్ఫర్మేటివ్ సెన్సిటివ్ విషయం కాబట్టి మీ ఫ్రెండ్స్ కానీ కార్డు విషయం కానీ ఇది కొంచెం గర్ల్స్కి కానీ చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్ విషయం కాదు. మీ గర్ల్స్ చూస్తున్నా బాయ్స్ చూస్తున్నా మీ సిస్టర్ కానీ మదర్ కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఇలాంటి న్యూస్లు తెలుస్తుంది. ఇంకా మనకి ఇలాంటి న్యూస్లు కానీ motivational వీడియోస్ కానీ ఆల్రెడీ మన ఛానల్ వెళ్ళి చెక్ చేయండి. మనం ఎలాంటి వీడియోలు చేస్తాం మన ఛానల్ ఫస్ట్ చెక్ చేసి మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో అయితే ఇంతటితో వీడియో మీకు ఇంకొక వీడియో అయితే కలుసుకుంటాం. అంతవరకు బాయ్.